జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెవిటెంకన్న గారికి, గ్రామ సర్పంచ్ కరుణశ్రీ గారికి, జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అనురాధ మేడం గారికి, గిరిధర్ రెడ్డి గారికి, ఇక్కడ ఎంపీటీసీ రమాదేవి గారికి, ఇంకా ఇక అందరూ అందరికీ మీ పత్రికా మిత్రులకు అందరు కూడా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజా పాలన సందర్భంగా ఇవాళ నూతనకల్లో ప్రజాపాలన కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. వేలాది మంది వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిండుగా దీవించడానికి రావడం జరిగింది. నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ కేటీఆర్ గారు మాట్లాడుతూ మేము ఓడిపోతాను నూట డెబ్బై తప్పులు చేశామన్నారు. నువ్వు ఇదే మేధావి అయితివి, నువ్వు ప్రపంచాలు తిరుగుతీవి, దేశ దేశాలు తిరుగుతీవి, గట్టెట్టా గట్టెట్టా మీ నాయన ఎనభై ఎనభై వేల పుస్తకాలు చదివే, మీది నీకుందని ఎమ్మెల్యేలు మొత్తం అదే పని మీద ఉండిరి. ఎక్కడా జనం తిరుగుబాటు అయింది. మీ ఇసుక మాఫియా, మీ భూమాఫియా, మీ అబద్ధాల కోరు విధానం అన్నిటి కూడా మిమ్మల్ని బొందబెట్టింది. ఏ లక్షలాది మంది ఉన్నా దళితులను ఎక్కడ చేసినారు మీరు? ఏం చేసినారు? అంటరాని వాళ్ళని చేసినారు, ఉద్యమకారులు అని చేసినారు, ఉద్యమకారులు అవమానపరిచినారు మీరు. అందుకోసం ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు ఎప్పుడు ఈ ప్రభుత్వం సమాధి అయిపోద్దని వాళ్ళు ఎదురు చూసినారు. అందుకోసం వ్యవసాయ రంగంలో మీరు చేసింది ఏంటిది? కాళేశ్వరం కథ ఏంది మీది? మీ ఐపాస్ అని పెట్టినారు, ఐపాస్లో ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చారు? ఎక్కడ ఏం చేయలే. ఇలా మీ చెల్లె ఇలా ఎందుకు చీప్ లిక్కర్ కేసులా ఢిల్లీలో ఉంది. ఎన్ని మాఫియాలు చేశారు మీరు? మీకు సహకరించే బీజేపీ గతేంది? ఇలా ఎవరు మీకు సహకరించాలి? మళ్ళీ మేము చేసినాము కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేక. ఎవడా నీకు వ్యతిరేకమైంది? నీకు ఎవరు దరఖాస్తు పెట్టిండు? ఎవరు చేసిండు నీకు? ఎవరు చేయలే. ప్రజలు సంతోషంగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాడు ఏర్పడినాడు కూడా ప్రజలు ఇంత సంతోషంగా లేరు. మీ ప్రభుత్వం కూలిపోయినాడు ప్రజలు ఇవాళ పటాకులు పేల్చుకున్నారు, సంతోషాన్ని కట్టుకున్నారు. ఇవాళ ఈ ప్రజా పరిపాలన మామిడి ఆకులు కట్టుకుని, మామిడి తోరణాలు కట్టుకొని పెళ్లిళ్ళు చేసుకుంటారు. పెళ్లి కాడ ఏ విధంగానైతే కార్యం చేసుకుంటారో ఆ విధంగా సంతోషంగా ఉన్నారు. ఇవాళ మీ పాలన ఎన్నడన్నా ఈ ప్రజల ఈ ప్రజల సమక్షంలో మీరేమైనా ప్రకటించిండ్రా? ప్రజలకు ఏమైనా హామీలు ఇచ్చిండ్రా? ఏం చేసిండ్రు మీరు?
కనుక మీరు ఏం చేయలేదు కాబట్టి మిమ్మల్ని కూడా ప్రజలు మాకు వద్దనుకున్నారు. అందుకోసం మీరు మీ మంత్రులు చెప్పు లేనోడు ఇలా నీకు పండుకుంటానికి ఇల్లు ఇల్లు లేనోడు ఫామ్ హౌస్లు పెట్టుకున్నారు. ఎక్కడి పైసలు, ఏడ వచ్చిన పైసలు ఎవరు లూటి చేసిన మీరు? తెలంగాణ ప్రజల ఆస్తిపాస్తులు మొత్తం కొల్లగొట్టిన మీరు. తెలంగాణ కేంద్రంలో వచ్చినాయి కానీ తెలంగాణ ప్రజల పన్నుల రూపంలో వచ్చినాయి కానీ మీరందరూ కూడా కొల్లగొట్టి కోట్ల కోట్లకు సంపాదించారు. ఎక్కడి ఈ పైసలు? కక్కిస్తాడు రేపు కేటీఆర్, కేటీఆర్ కక్కిస్తాడు, ఐజీని కూడా కక్కిస్తాడు. ఎవ్వరు కూడా వదిలే ప్రసక్తే లేదు. మీరు అన్ని బొంకుడు మాటలు చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. దాని మీద ఎంక్వైరీ కమిటీ వేస్తుండ్రు రేవంత్ రెడ్డి గారు. తప్పకుండా మీ పని పడతాడు. లేకపోతే మీ న్యాయంగా ఇగో మేము ఈ పొరపాటు చేసినాం, ప్రజలకు క్షమాపణ చెప్పండి, ప్రజలకు క్షమాపణ చెప్పండి. మీరు మేము ఈ తప్పు చేసినాం, ఈ ఒక్కరి మార్గంలో మేము చేసినాం చెప్పండి. కాళేశ్వరం ఎందుకు కూలిపోయింది? ఏ ప్రాజెక్టులు కట్టిరు మీరు? ఎన్ని చెరువులు కట్టినరు? ఏమంటే చెరువు కట్టినరా? ఇవాళ ఎస్ఆర్ఎస్పి నీళ్ళు మీరు తేవడానికి మీద మీకు సంబంధం ఎక్కడ ఎస్ఆర్ఎస్పికి? ఆనాడు బి బిఎన్ రెడ్డి గారు ఎంపీగా పార్లమెంట్లో ఉన్ననాడు పులికర్చన చేసిండు పార్లమెంట్లో, మాకు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు కావాలి, అవి వరంగల్ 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 వరకు వస్తున్నాయి, మా తుంగతుర్తికి రావాలని సింహగర్జన చేసిండు ఎవరు? బిఎన్ గారు చేసినాడు. ఆయన కష్టార్థం ఇవాళ ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వస్తున్నాయి. ఎవరి కావు. ఒక ఆయన ఏమంటాడు, నేను మట్టి తీసిన అంటాడు, ఒక ఆయన తట మూసినాడు. ఏడబూచిన మీరు ఉన్నారా? ఆ ఎస్ఆర్ఎస్ తీసిన ఉన్నారా ఎవరి నీళ్ళు? ఎక్కడెక్కడ ఉన్నారో ఆడ పత్తలే కూడా ఉన్నారు. కనుక కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టమైన రాజకీయ సామాజిక కోణంలో ఆలోచించి ప్రజా పరిపాలన చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి సహకరించడానికి సీనియర్ మంత్రులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకరెడ్డి గారు, పొంగులేటి గారు, అదేవిధంగా మన తుమ్మల నాగేశ్వరరావు గారు తదితరుల మంత్రులు. నికారాధన ఉద్యమకారుడు ఎవరు? ఇలా పొన్నం ప్రభాకర్ తెలంగాణ కోసం కొట్లాడి సందర్భంగా ఆయన కళ్ళల్లో టియర్ గ్యాస్ పోతే గ్యాస్ పోతే ఆరు నెలలు ఇంట్లోకి లేవలే. మీ అయ్యే ఆడబని చెప్పు, ఏడబోయినారు? తెలంగాణ వచ్చని ప్రకటించినాడు. పార్లమెంటులో రాజ్యసభలో వెళ్ళేటప్పుడు ఆడున్నారు మీరు, పార్లమెంట్లో వెళ్ళేటప్పుడు ఆడున్నారు మీరు. మేమే తెచ్చారు, మీరు మీరే మీరు ఏం తెచ్చారు? మీరు మీరు తెచ్చినాడు ఏముండే మీ ఆస్తులు? మీరు వచ్చినాడు ఏముండే మీ ఆస్తులు? తెలంగాణ రాష్ట్ర సమితి రెండు వేల ఒకటి నాడు కేటీఆర్ ఎక్కడ, కవిత ఎక్కడ ఉన్నారు? ఏడ ఉన్నారు మీరు? నేను నా భార్య నా కొడుకులైనా నా నా కొడుకు బిడ్డ పోయి అమెరికాలో ఉన్నారు, వాళ్ళతో నాకేంది అని చెప్పినాను. ఇవాళ వీళ్ళందరూ చేరి ఇవాళ రాష్ట్రాన్ని కొల్లగొట్టి రాష్ట్రాన్ని లూటు చేసి ఇవాళ మీరు ఇవాళ మేము అన్యాయం జరిగింది, కాంగ్రెస్ అక్రమం అక్రమం గెలిచిన అది గూతురు గుచ్చితే ఎక్కడ పారిపోయింది మీరు అంటే ఓటు అక్రమం ఉందా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో భద్రంగా పొందుపరిచిండు. అదే కనుక లేకపోతే ఈ ప్రజాస్వామ్యానికి విలువ లేకుండే. పేదోడికైనా ఒకటే ఓటు. ఉన్న